హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel. నేనైతే ఈరోజు చాలా ముఖ్యమైన పని మీద వెళ్తున్నాను. అదేంటో మీకు కూడా తెలియజేయడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. నాకెవరితో ఎలాంటి పని లేదు, నాకు ఫోన్ ఉంటే చాలు అనుకునే వాళ్ళు ఎప్పుడూ నా పక్కనే ఉంటారు. అదే అండి మా రాక్షసు గురించి చెప్తున్నా. వాళ్ళు వేరే పని మీద వెళ్తున్నారు, నన్ను డ్రాప్ చేసి వెళ్ళిపోతారనమాట. ఫస్ట్ మనం ఏ పని చేసినా మంచి అడుగు, మంచి మాట, పాజిటివ్ ఎనర్జీతోనే ఉంటేనే మనకు ఆ పని ఎలాంటి ఆటంకాలు లేకుండా జరుగుతాయని నేను నమ్ముతాను. ఈ వీడియోలో కనిపించేది ఏంటంటే పొలంలో పురుగుల మందు కొట్టే ట్రాక్టర్స్ అనమాట. మొక్క పెద్దదైనా కూడా దాన్ని విరిగిపోకుండా మందు కొట్టే మిషన్ ట్రాక్టర్స్. ఇంకా ఇక్కడ చాలా ఉండేవి, మిగతాయి పొలానికి వెళ్ళాయి అనుకుంటా, నాకు కూడా తెలియదు. నువ్వు నీ వీడియోస్ తీయడం ఆపి ఈ పని చెయ్యి అని చెప్పి మా అన్నయ్య నాకు ఓ పని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ పని ఏంటంటే ఇక్కడ ఉండే మొక్కలు ఎన్నున్నాయో లెక్క పెట్టాలంట. ఆ లెక్క పెట్టే వరకు మొత్తం అక్కడే ఉండమని చెప్పాడు. కనపడేవే కాదు వెనక కూడా ఉన్నాయి. ఇవెన్నున్నాయో ఇప్పుడు లెక్క పెట్టాలన్నమాట నేను. ఈ పని నాకెంతసేపు పడుతుంది, మొత్తం లెక్క పెట్టేశాను. కానీ మా అన్నయ్య ఉన్నంతసేపు కాసేపు పని చేసినట్టు షో కొట్టాలి. పని చేసే తక్కువ, షో కొట్టేది ఎక్కువ అనమాట. ఇదిగో ట్రాక్టర్ అయితే వచ్చేసింది, ఇంకా బయలుదేరడమే. అసలు విషయం చెప్పడం మర్చిపోయా కదా మీకు. మా పొలంలో పామాయిల్ మొక్కలు వేస్తున్నారు, దానికి కొబ్బరికాయ కొట్టడానికి వచ్చాను నేను. అందుకే ఈ హడావిడి అనమాట. పొలంలో ఏ పని చేసినా కొబ్బరికాయ కొట్టి పని స్టార్ట్ చేస్తాము. ట్రాక్టర్ అయితే పొలం నుండి వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకి ఈ మొక్కలన్నీ ఎక్కిస్తున్నారు. ఒక ట్రక్కులో మొక్కలన్నీ ఇందాకే వెళ్ళిపోయి దించేసి వచ్చేసారు. ఇప్పుడు ఇది ఇంకో లోడ్ ఎక్కిస్తున్నారు. మిగతా వర్కర్స్ అందరూ పొలంలో గుర్తులు పెట్టుకుంటున్నారు. ఎక్కడ వేయాలి మొక్క అనేది కొలిచి గుర్తు పెట్టుకుంటారు. అలా అయితే వాళ్ళకి ఈజీగా పని అయిపోతుంది. మొక్కలు మొత్తం కూడా ఎక్కించడం పూర్తయిపోయింది. ఇక అందరం బయలుదేరిపోవడమే.
వాళ్ళు బైక్ మీద వస్తానన్నారు. నేను మాత్రం ట్రాక్టర్ మీద వస్తానని ట్రాక్టర్ ఎక్కి కూర్చున్నాను. నేను, అమ్మ, డ్రైవరు, మొక్కలు అందరం బయలుదేరిపోయాము. మా ఇంటి దగ్గర నుంచి మా పొలం చాలా దగ్గరే, తొందరగానే వెళ్ళిపోవచ్చు. చిన్నప్పుడైతే నడుచుకుంటూనే వెళ్ళిపోయేవాళ్ళం అందరం. ఇప్పుడు టైం ఫోర్ అయింది. రెండు గంటల్లో ఈ మొక్కలని నాటేస్తారంట. ఇంత స్పీడ్గా ఎలా వేస్తారో చూడాలి. ఫైనలీ పొలం దగ్గరికైతే వచ్చేసాము. మేమంతా వచ్చేసరికి వర్కర్స్ అందరూ పాయింట్స్ అన్నీ పెట్టేసుకున్నారు. ఇంక లేట్ చేయకుండా పని స్టార్ట్ చేయడమే అంట. ఫస్ట్ అయితే ఒక మొక్క నాటమన్నారు. ఒక మొక్క నాటాక భూమికి పూజ అయితే చేయమన్నారు. ఇంటి దగ్గర నుంచే నేను అన్నీ తెచ్చుకున్నాను. పసుపు, కుంకుమ, అగరబత్తీలు, కొబ్బరికాయ అన్నీ తెచ్చాను. ఫస్ట్ అయితే మొక్కకు నీళ్లు పోసి కొంచెం పసుపు, అలాగే కొంచెం కుంకుమ వేశాను. రెండు అగరబత్తీలు కూడా వెలిగించాను. వెలిగించి అక్కడే పెట్టాను. లాస్ట్లో కొబ్బరికాయ కూడా కొట్టి భూమికి దండం పెట్టుకొని పని అయితే స్టార్ట్ చేశాము. పసుపు కుంకుమ అంటింది కదా అని చేయి కడుక్కుని వచ్చే గ్యాప్లోనే వీళ్ళు మొక్కలన్నీ వేస్తూనే ఉన్నారు ఎంతో స్పీడ్గా. మొక్కలు దించే వాళ్ళు ఒకవైపు, గుంటలు తవ్వే వాళ్ళు ఒకవైపు, నాటే వాళ్ళు ఒకవైపు. అందుకే ఇంత స్పీడ్గా పని అవుతుంది అనుకుంటా. మా తాతగారు మా నాన్నగారికి ఇచ్చారు. మా నాన్నగారు నాకు ఇచ్చారు. తరతరాల నుంచి వస్తున్న పొలం ఇది. అంతకుముందు అన్నయ్య ఇందులో మొక్కజొన్న వేశారు. ఈ సంవత్సరం మాత్రమే పామాయిల్ వేస్తున్నాము. మొక్కకి ఎంత మట్టిచ్చారో వీళ్ళంత లోతు తవ్వి వేస్తున్నారు. ఒక్కసారి పామాయిల్ వేసుకుంటే నలభై సంవత్సరాల వరకు మనకు ఆదాయం వస్తుంది. కంపల్సరీగా వీటికి వాటర్ మెయింటైన్ చేయాల్సిందే. అలాగే ఎరువులు కూడా కంపల్సరీగా వేసుకోవాలి. లేకపోతే అంత పైకి రాదు. దిగుబడి కూడా చాలా తక్కువ వస్తుంది. మొక్క వేశాక మూడు సంవత్సరాలకి మన కాపుకు వస్తాయి. ఈలోపు గెలలొస్తే ఆ గెలలన్నీ కోసి పక్కన పడేయాలి. లేకపోతే చెట్టు సరిగ్గా పెరగదు. మొక్కలన్నీ వేశాక కలుపు మొత్తం తీసుకొని శుభ్రం చేసుకుంటే ఇందులో అంతర పంట కూడా వేసుకోవచ్చు. కొత్తగా ఆయిల్ పామ్ వేసేవాళ్ళు మొక్క ఎత్తుగా పెరగడం లేదని, మొక్క చుట్టూ ఉన్న గడ్డిని తీయడం వీలు కావడం లేదని మొక్క దగ్గర ఉన్న కొమ్మలన్నీ కట్ చేస్తారు. దీనివల్ల మనకి చెట్టు ఎత్తు పెరిగి గెలల సైజు తగ్గడమైనా బరువు తగ్గడమైనా జరుగుతుంది. రెండు సంవత్సరాలు అయ్యాక మాత్రమే మొక్క చుట్టూ ఉన్న కొమ్మలు నరికివేయాలంట.
మొత్తం ఆరుగురు వర్కర్స్ వచ్చారు. ఎంత స్పీడ్గా గుంతలన్నీ తవ్వి మొక్కలన్నీ నాటేస్తున్నారు. రెండున్నర ఎకరాల పొలంలో రెండు గంటల్లోనే మొక్కలన్నీ వేసేశారు. ఊరికే వీడియోస్ ఏం తీస్తావులే అని నేను కూడా హెల్ప్ చేద్దామని మొక్కలన్నీ లేపి పెడదామని వచ్చాను. అంతే, ఈ పామాయిల్కి మొక్కకన్నిటికీ ముళ్ళే ఉన్నాయి. అవి వచ్చి గుచ్చుకుంటున్నాయి. మన వల్ల కాదులే, మీరే చేసుకోండి అని చిన్నగా లేచి వచ్చాను. నాలుగు గంటలకు వచ్చాము. ఆరు గంటలకి మొక్కలు మొత్తం నాటేశారు. ఇంకా చిన్నగా అందరం లేచి ట్రాక్టర్ దగ్గరికైతే బయలుదేరిపోయాము. అన్ని మొక్కలు వేశాక ఎక్స్ట్రాగా పది మొక్కలు మిగిలాయంట. అవి కూడా వేస్తున్నారు. చూసారుగా మొక్కలు వేశాక పొలం ఎంత అందంగా ఉందో. ఎక్కడ నేను ట్రాక్టర్ డ్రైవ్ చేస్తానో ఏమో అని మా అన్నయ్య ట్రాక్టర్ కీని ముందే తీసుకొని పాకెట్లో వేసుకున్నాడు. ఆ మాత్రం భయం ఉండాలి మనం అంటే. ఇక పొలంలోని వర్కర్స్ అందరికీ బాయ్ చెప్పి ట్రాక్టర్ ఎక్కేశాను. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.